ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మొన్నటి నుంచి కూడా మహిళలకి ఫ్రీ బస్సు పథకాన్ని అయితే తీసుకొచ్చింది. ఈ సంవత్సరం అయింది కూటమి ప్రభుత్వం వచ్చి, సంవత్సరం తర్వాత ఇప్పుడు మహిళలకైతే ఫ్రీ బస్సు ఇస్తున్నారు. దీనివల్ల ఆటో వాళ్ళు చాలామంది ఆదాయాన్ని కోల్పోతున్నారనేది వాస్తవం. కానీ ఆటో వాళ్ళు కూడా విపరీతంగా ఛార్జీలు పెంచేస్తారు. అంటే రాత్రిపూట అంటే పోనీ ఏదో మనల్ని తీసుకెళ్ళడానికి ఒక అర్థం పర్థం ఉన్నది, కానీ పగల కూడా హాఫ్ కిలోమీటర్ వెళ్తే 20 రూపాయలు, కిలోమీటర్ వెళ్ళినా 20 రూపాయలు, కొంచెం ఎక్కడికైనా రమ్మన్నామంటే 300-400 రూపాయలు అడుగుతూ ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళు కూడా ఒక న్యాయం అనేది లేకుండా ఇష్టం వచ్చినట్టుగా అడుగుతూ ఉండేవారు. కొంతమంది సామాన్యులకైతే ఆటో డ్రైవర్ల యొక్క ఛార్జీలు ఇబ్బందిగానే అనిపించేవి. పైగా ఐదుగురు ఎక్కాల్సింది 7 మంది 8 మందిని, 10 మంది ఎక్కాల్సిన దగ్గర 15 మందిని కుక్కేస్తుంటారనమాట. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఈ ఫ్రీ బస్సు పథకం వల్ల మహిళలు అయితే అందరూ బస్సు ఎక్కిపోతున్నారు, ఎవరు కూడా ఆటోలకి ఎక్కడం లేదు. దీనివల్ల ఆటో డ్రైవర్ల ఆదాయం కోల్పోతున్నారని ఇప్పుడు ఆటో డ్రైవర్లందరూ కలిసి ఏలూరు జిల్లాలోని పోలవరం ప్రాంతంలోనైతే నిరసన తెలియజేశారు. ఆర్టీసీ బస్సులకి ఎక్కి భిక్షాటన చేశారు. భిక్షాటన చేయడం, అలాగే ఆర్టీసీ బస్ స్టాండ్ షెల్టర్లు ఉంటాయి కదా, ఆ షెల్టర్ దగ్గరికి వెళ్ళి కూడా వారి యొక్క నిరసన అయితే తెలిపారు. మరి ఇప్పుడు ప్రభుత్వం దీనికి ఏ విధంగా స్పందిస్తుంది? వాళ్ళు ఏమంటున్నారంటే మహిళలకి ఈ ఫ్రీ బస్ అనే పథకాన్ని తీసేయండి, లేదనుకుంటే ఆటో డ్రైవర్లకి ఏదో ఒకటి చెయ్యండి, అంతేగాని మా యొక్క పొట్ట కొట్టకండి అని ఆటో డ్రైవర్లు అంటున్నారు. ఇప్పుడు ఆటో డ్రైవర్లు పొట్ట కొట్టడం ఏంటి? వీళ్ళే ఇష్టం వచ్చినట్లుగా ఛార్జీలు పెంచేశారు కదా, మరి ఇప్పుడు వీళ్ళకి ఇలాగే అవ్వాలని మహిళలందరూ కూడా అంటున్నారు. మేము హాఫ్ కిలోమీటర్ ఎక్కినా కిలోమీటర్ ఎక్కినా 20 రూపాయలు 30 రూపాయలు తీసుకునే సందర్భాలు ఉన్నాయి, మేము ఎక్కడి నుండి తీసుకొస్తాం డబ్బంతా, ఆటోలకే తగలడిపోతుంది అంటున్నారు. మరి అప్పుడు ఎందుకు బస్సు ఎక్కలేదు? మరి అప్పుడు బస్సులు కూడా ఉన్నాయి కదా, ఛార్జీలు తక్కువే కదా, మరి అలాంటప్పుడు బస్సు ఎక్కొచ్చు కదా అని ఆటో డ్రైవర్లు అన్నారు. అప్పుడు బస్సు ఎక్కుదామంటే సమయానికి వచ్చేవి కాదు, బస్సు ఎక్కితే ఇంక ఇక్కడ దిగి ఎక్కడికో నడవాలి, ఆటో అయితే కొంచెం ఆ కంపెనీల దగ్గరకో లేకపోతే వాళ్ళు పనిచేసే ప్రదేశాలకు దగ్గరికి వెళ్తాయి కదా అని వాళ్ళు అంటున్నారు. మరి ఇప్పుడు ఏ విధంగా వెళ్తాయి? మరి ఇప్పుడు కూడా అంతే కదా, నడవాలి కదా, అంటే ఫ్రీ కదా, బస్సు ఫ్రీ కాబట్టి డబ్బులైనా మిగులుతున్నాయి అనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది కాబట్టి బస్సు ఎక్కిపోతారు.